ఈరోజు వచ్చి నీతులు చెప్తున్నారు. ప్రైవేటీకరణ చేసేసి చంద్రబాబు నాయుడు గారు ఏమంటారంటే ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తే అట వాళ్ళు బాగా రన్ చేస్తారంట. అంటే మా ప్రభుత్వం అసమర్థ ప్రభుత్వం, మేము పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్ళలేము, సమర్థవంతంగా వీటిని ట్యాకిల్ చేయలేము, కాబట్టి ప్రైవేటీకరణ చేసేస్తున్నాం. ఇక్కడ ఓన్లీ వీళ్ళ దురుద్దేశం ఒకటే, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణలో కూటమి నాయకుల దురుద్దేశం ఒకటే, ముడుపుల కోసం, కమిషన్ల కోసం, వీళ్ళ స్వార్థం కోసం ఈరోజు ప్రైవేటీకరణ చేసేస్తే పేద మధ్యతరగతి విద్యార్థులు వైద్య విద్య గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సీట్ వస్తే ఫ్రీగా సీట్ వస్తుంది కాబట్టి వాళ్ళ కల నెరవేరేటువంటి పరిస్థితి ఉండేది. అది జగన్ గారి విజన్ ఆ కాలేజీలు తీసుకురావడం వల్ల. కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల వాళ్ళ కలలన్నీ కూడా కలలైపోయినాయి, చెదిరిపోతున్నాయి. మెడికల్ కాలేజీల ముఖ్య ఉద్దేశం వైద్య విద్యను అందించి డాక్టర్స్ని తయారు చేయడమే కాదు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. మెడికల్ కాలేజీలు వస్తే సూపర్ స్పెషాలిటీ సేవలు అందుతాయి. ఓపీ నుంచి సిటీ స్కాన్ వరకు, ఆపరేషన్స్ వరకు ప్రతీది కూడా ఫ్రీగా అందుతుంది. ప్రొఫెసర్స్ వస్తారు, పీజీ డాక్టర్లు వస్తారు, ఎంబీబీఎస్ డాక్టర్లు వస్తారు, నర్సింగ్ స్టాఫ్ వస్తారు. పూర్తి వైద్యము హాస్పిటల్లో జాయిన్ అయ్యి నుంచి ఎంత పెద్ద వైద్యమైనా సరే అది క్లియర్ అయ్యి బయటకు వచ్చే వరకు పూర్తి వైద్యం కూడా ఉచితంగా అందేటువంటి పరిస్థితి ఉంటుంది. అది మెడికల్ కాలేజ్ అంటే. తీసుకొచ్చినటువంటి వ్యవస్థని, అంత మంచి వ్యవస్థని ఈరోజు నీరుగార్చే విధంగా ప్రైవేటీకరణ చేస్తే, ఒకవేళ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అయితే వైద్యం ఫ్రీగా అందుతుందా? మెడికల్ సీట్లు పేద మధ్యతరగతి విద్యార్థులకి ఉచితంగా వస్తాయా? ఈరోజు మేము ప్రైవేటీకరణ చేసేస్తాము, మాకు చేత కాదని చెప్తున్నారు. ప్రైవేటీకరణ చేయడం వల్ల కూడా ఇది ప్రైవేటీకరణ కాదు అని మళ్ళీ వాళ్ళే చెప్తున్నారు. మేము చెప్పామా ప్రైవేటీకరణ అని చెప్పేసి. ఒకటే అడుగుతున్నాం ఈ కూటమి పెద్దల్ని, చంద్రబాబు నాయుడు గారిని, ప్రతి ఒక్కరిని కూడా మేము ఒకటే అడుగుతున్నాం. మీరు ప్రతిదీ కూడా ఐవీఆర్ఎస్లని అదని ఇదని ప్రజాభిప్రాయం తీసుకుంటారు కదా, మరి మెడికల్ కాలేజీల విషయంలో ప్రజాభిప్రాయ సేకరణ తీసి ముందుకు అడిగేసేటువంటి పరిస్థితి మీకుందా?